రేకుర్తిలో రద్దు చేసిన ఇంటి నెంబర్లను పునరుద్ధరించాలని మాజీ సర్పంచ్ నందెల్లి ప్రకాష్ అన్నారు. కరీంనగర్లోని రేకుర్తిలో గల ఆయన నివాసంలో మీడియాతో మాట్లాడారు. గత ప్రభుత్వాలు చేసిన తప్పిదాలతో ఇంటి నెంబర్లు పొందలేక స్థలాలు రిజిస్ట్రేషన్ కాకుండా పోయాయని ఆరోపించారు. ఈ అంశంపై పంతొమ్మిది వందల తొంభై ఏడులో బీఆర్ఎస్ మీనా విచారణ చేపట్టి జీవో విడుదల చేశారని గుర్తు చేశారు. రెండు వేల మూడులో అప్పటి కలెక్టర్ సుమితా డావ్రా ప్రొసీడింగ్ ప్రకారం షేక్ ఖాన్ ఆయన కుటుంబీకులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ మాత్రమే నిలిపివేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నందెల్లి ప్రకాష్తో పాటు రజక సంఘం ప్రధాన కార్యదర్శి Muniganti Lingaiah, K P charitable trust chairman Ponnala Tirupati, Mahendra సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శనిగరపు సతీష్, మహేందర్, మహమ్మద్ నయీం, వసీం, అల్లు తదితరులు పాల్గొన్నారు.
మేడం, కలెక్టర్ గారికి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఏదైతే ఇంటి నెంబర్ రద్దుపరిచిరో, ఏదైతే రిజిస్ట్రేషన్ రద్దుపరిచిరో, ఇవన్నీ కూడా అవకతవక లేకుండా లీగల్గా ఉన్న వారికి ఇంటి నెంబర్లు పునరుద్ధరించాలి ఇమ్మీడియట్గా అని తెలుసు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రిజిస్ట్రేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు మనకు నైంటీ సెవెన్లో దీదన్ కలెక్టర్ మీనా గారు విచారణ చేసి షేఖాన్ ల్యాండ్స్ రిజిస్ట్రేషన్ చేయకుండా ఆపడానికి ఒక జీవో తీసి ఒక లెటర్ ఇచ్చారు. దాని ప్రకారం ఒకటి, దాని తర్వాత కొన్ని ఓడిపోవడం, గెలవడం, కొందరు కాంప్రమైజ్ కావడం, కొందరు స్టే తీసుకోవడం జరిగింది. అట్నే రెండు వేల మూడులో దీదన్ కలెక్టర్ సుమిత డాబ్రా గారు కూడా ఒక ప్రొసీడింగ్ ఇచ్చారు సిక్స్ ట్వెల్వ్ బై నైన్టీ కింద. మరి నేనేమంటున్నా అంటే, సుమితా డాబ్రా కలెక్టర్ గారు ఇచ్చిన ప్రొసీడింగ్ ప్రకారంగా ఏవైతే హైకోర్టుల కేసులు నడుస్తున్నాయో వాటి రిజిస్ట్రేషన్ ఆపండి షేఖాన్ గారు. కానీ మిగతా వాళ్ళు అందరూ ఆపుకుంటా రేకుర్తి గ్రామ ప్రజలు ఎందుకు ఇబ్బందులు పాలు చేస్తున్నారు మీరు? ప్రజల్ని ఇబ్బంది పాలు చేసే లేదు ప్రభుత్వంలో. గత ప్రభుత్వంలో చేసిన ప్రజాప్రతినిధులు అధికారులు చేసిన తప్పులకు గ్ర ప్రజలు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ప్రజలు ఇబ్బంది పెట్టకూరి. మీరు ఇంటి నెంబర్లు పునరుద్ధరించండి, సర్వే చేయండి. ముఖ్యంగా అంబేద్కర్ కాలనీ ఒక వడ్లైన ఉంటాడు. ఆయన రెండు వేల మూడులో ఇల్లు కట్టుకొని ఇంటి నెంబర్ తీసుకొని ట్యాక్సీ కడుతుంటే ఇంట్లో నివాసం ఉంటే కూడా ఆ ఇంటి నెంబర్ క్యాన్సిల్ చేసిరు. ఇలాంటి కోకొల్లల్ని ఒక వెయ్యి రెండుల దాదాపు నాలుగు వందలు ఐదు వందలు తప్పిదాలతోని ప్రజాప్రతినిధులు అధికారులు చేపట్టి తప్పు జరిగింది. ఆ తప్పు వాళ్ళు చేస్తే ప్రజల మీద ఎందుకు రుద్దుతున్నారు అంటున్నాను అనేది.